హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగు బాగున్నారని అనుకుంటున్నామండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే ragi sangati ఎర్రకారం అండి మా ఇంట్లో డిన్నర్కి. మా పాప అయితే బయటికి వెళ్ళాలని ఒకటే ఏడుపు, తలుపు తీయట్లేదని. బయట చూస్తే చాలా కోల్డ్గా ఉందండి, అందుకని డోర్ ఓపెన్ చేయట్లేదండి. ఈరోజు వచ్చేసి మా ఆడపడుచండి వంట చేసేది. తను చాలా బాగా ragi sangati చేస్తుంది. నాకైతే అస్సలు రాదు, మెత్త మెత్తగా అయిపోతుంది. అందుకని తనే చేయమని చెప్పాను, తనే చేస్తుందండి. ఇప్పుడు పాప చూడండి కొద్దిసేపు ఆట ఆడుకుంటుంది. ఇంకా మా ఆడపడుచు వంట ఎలా చేస్తుందో చూద్దాం రండి. తను కూడా డ్యూటీకి వెళ్ళొచ్చి చాలా టైర్డ్ అయి ఉంటుంది. అయినా కూడా పర్లేదు వదిన అని చెప్పేసి నేను చేస్తానని చెప్పింది. వచ్చిన వెంటనే వంట చేయడానికి రెడీ అయిపోయింది. ఇంకా ఆల్రెడీ రాగి పిండి పాత్రలో వే వేస్తూ ఉంది. తను ఎలా చేస్తుందో అంటే హాఫ్ కప్ రైస్ తీసుకొని బాగా వాష్ చేసి two and half cup water వేసి తర్వాత కొంచెం సాల్ట్ వేసి బాగా రైస్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికిన తర్వాత రాగి పిండి వేసి కలుపుతుంది. మా ఇంట్లో స్టిక్ లేదండి, అందుకని స్పూన్తో కలుపుతుంది. ఎంత కావాలో అంతవరకు కలుపుకొని బాగా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి కొద్దిసేపు అలాగే ఉంచుతుంది. తర్వాత రాగి ముద్దలాగా చేస్తుందండి. పిండి బాగా వేసిన తర్వాత కలుపుకోకపోతే చాలా ఉంటలు ఉంటలు కడతాయండి, అందుకనేసి బాగా నీట్గా కలుపుతుంది. నేను మా వీడియో తీస్తున్నందుకు హాయ్ చెప్పమని చెప్పాను, అందుకని హాయ్ చెప్తా ఉంది. నేను నిజంగా చాలా అదృష్టవంతురాలేనండి ఇలాంటి ఆడపడుచు దొరకడం. చాలా అంటే చాలా మంచిది. ప్రతి ఒక్క పనిలో నాకు హెల్ప్ చేస్తుంది, పాపను ఎత్తుకుంటుంది, చాలా బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. వాళ్ళ అన్నకి కూడా ఏదైనా కానీ సర్ది చెప్తుంది. కొంతమంది ఆడపడుచులు అంటేనే భయపడతారండి, కానీ నా విషయంలో నిజంగా దేవుడిచ్చిన వరం అనుకుంటాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంటాము, ఒక ఫ్రెండ్స్లా ఉంటాం ఇద్దరు కలిసిమెలిసి. నిజంగా మా హస్బెండ్ చాలా ఆశ్చర్యపోతాడు, మీరు ఎంత బాగున్నారు కదా అని. అంత బాగా చాలా ఫ్రెండ్లీగా ఉంటాం ఇద్దరు. ఒకరు భోజనం చేయకుండా ఇంకొకరు అస్సలు చేయమండి. ఇద్దరం అందరం కలిసే తినాలి, లేకపోతే అసలు ఒక్కరు కూడా తినమండి. అంత బాగా కలిసిమెలిసి ఉంటాం. నిజంగా నేనంటే చాలా ఇష్టం తనకి. నేనేం చెప్పినా అస్సలు కాదనదు, అన్నీ చేస్తుంది. మా అమ్మ వస్తే నాకన్నా తనే బాగా చూసుకుంటుంది. ఇంకా వాళ్ళ అమ్మ నాన్న వస్తే ఎంత బాగా చూసుకుంటుందో అంతకంటే బాగా మా అమ్మని చూసుకుంటుంది. అంత ఇష్టం తనకి. ఇంకా వంట రెడీ అయిపోయిందండి.
నా తను తీసుకున్న క్వాంటిటీకి నాలుగు ముద్దలు అయినాయి. ఇంకా లాస్ట్కి ప్లేట్లో పెట్టి చూపిస్తూ ఉంది. ఒక ముద్ద పెట్టి దాంట్లో ఎర్రకారం వేస్తూ ఉంది. దాంట్లోకి ముద్దలోకి కొంచెం నెయ్యి వేస్తుందండి. నెయ్యి వేసి ఇంకా నెయ్యితో పాటు ముద్ద ఎర్రకారం తింటే ఆ రుచి ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేసి చూడండి.